నమస్తే, మీ పేరు?
నా పేరు నరసింహ సార్. నేను ఉండేది గాంధీ కాలనీ.
ఓకే, ఈసారి ఎవరు రావాలనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో?
మా ఆంధ్రప్రదేశ్లో ఈసారి మాలాంటి పేదలకి ఎక్కువ జగనన్న వస్తేనే మంచిది అనుకుంటున్నాం.
ఎందుకని జగన్ అన్న రావాలి?
ఎందుకని అంటే మాలాంటి పేదలకి వికలాంగులకి కనిపెట్టి పింఛన్ ఇచ్చేవాడు ఆయన.
ఎంత ఇస్తున్నారు మీకు పింఛను?
మూడు వేలు ఇస్తున్నారు సార్, మూడు వేలు పింఛన్ ఇస్తున్నారు. జగనన్న పేదల కష్టం తెలిసినోడు. మా పేదలకి ప్రభుత్వం ఇటువంటి సహాయాలు బాగా చేస్తాడు. ఆ జగనన్న ప్రభుత్వంలో మేము ఇల్లు వాకిళ్ళు కూడా వచ్చినాయి మాకు ఆయన ప్రభుత్వం. అందుకని జగనన్న పేదల గురించి బాగా ఆలోచించారు.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఏం జరగలేదా?
ఆయన ప్రభుత్వంలో, టీడీపీ ప్రభుత్వంలో కనీసం రేషన్ కార్డు కూడా లేవు మాకు. రేషన్ కార్డు కూడా మాకు అందుబాటులో లేవు. అప్పుడు వాళ్ళు వాళ్ళే నాయకుడు నాయకుడు పంచుకునేవాళ్ళు, చూసుకునేవాళ్ళు, పేదలను పట్టించుకునేవాళ్ళు కాదు. ఈ జగనన్న ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మాకు రేషన్ కార్డు కానీ, ఇల్లు కానీ, మా లాంటి వికలాంగులకి పింఛను కానీ ఇలాంటి ఎన్నెన్నో సహాయం చేస్తా ఉన్నాడు జగనన్న. మళ్ళీ ఈసారి ఈసారి జగనన్నే ఖచ్చితంగా వస్తారు.
పింఛను ఎన్నింటికి ఇస్తున్నారు మీకు?
మాకు పొద్దున్నే ఆరింటికి వస్తారు సార్ మా వాలంటీర్లు.
వాలంటీర్లు ఇస్తున్నారా?
వాలంటీర్లు ఇంటికి వచ్చేసి ఆరు గంటలకి ఏడు గంటల లోపల ఇచ్చేస్తారు ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేస్తున్నారు.
మాకు అలాంటి సౌకర్యం ప్రభుత్వం ఇంత ముందు ముందు లేదు సార్ మనకి ఎప్పుడు. మనకి జగనన్న వచ్చిన కాడి నుంచి మనకి ప్రభుత్వం ఈ సౌకర్యాలన్నీ అన్ని సగం సరే ఇంటికి వస్తున్నాయి, బియ్యంతో సహా ఇంటికి వస్తున్నాయి. ఒక ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేసుకున్న సచివాలయం పోయి చేసుకోవచ్చు. మనం ఇంతకుముందు వేల తరబడి ఎంఆర్ఓ ఆఫీస్ తిరిగేవాళ్ళం, ఇప్పుడు అదంతా లేదు. మనకి జగన్ ప్రభుత్వమే మళ్ళీ రాబోతుంది కన్ఫామ్గా.
ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగనన్న.
ఎందుకని జగన్ అన్న?
అన్ని ఇంటికాడికే వస్తున్నాయి. రేషన్ కార్డు కాయించి బియ్యం కాయించి మొత్తం ఇంటికాడికే వస్తుంది. మాకు అమ్మ ఒడి వస్తుంది. ఇంకా మాకు ఇళ్ల స్థలాలు వచ్చాయి, ఇంటి పట్టాలు కాయించి అన్ని.
జగనన్న ప్రభుత్వంలో మీకు ఏం న్యాయం జరిగింది?
జగన్ ప్రభుత్వంలో సగం సగం జరిగినాయి.
జగనన్న అంటే ఎందుకు మీకు అంత నమ్మకం?
నమ్మకం అంటే ఎంత ఫస్ట్ నుంచి కూడా
టీడీపీ ప్రభుత్వంలో ఏం జరగలేదా?
అప్పుడు మేము
ఏం జరగలేదా? ఈసారి మళ్ళీ ఏది కోరుకుంటున్నారు?
జగన్ రావాలి.
మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది?
మూడు వేలు.
మూడు వేలు. టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు?
అప్పుడు రెండు వందలు.
రెండు వందలు. ఆ ప్రభుత్వంలో మీరు పింఛన్ తీసుకోవాలంటే ఎట్లా ఇచ్చారు? వాళ్ళు ఇంటికి తెచ్చి ఇచ్చారా?
ఇంటికి తెచ్చిరా.
ఈ ప్రభుత్వంలో
మాకు ఇంటికే తెచ్చిస్తున్నారు.
ఇంటికే తెచ్చిస్తున్నారా? మరి ఈసారి ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
ఆయనే జగన్.
జగనేనా? ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగనన్న.
జగనన్న. ఎందుకని జగనన్న?
అన్ని పథకాలు అన్ని చేస్తున్నారు కదా. మా అమ్మకి కూడా ఆరోగ్యశ్రీ కార్డు మీద రెండు ఆపరేషన్లు జరిగినాయి, అంతా బాగానే చేస్తున్నారు.
అంటే టీడీపీ ప్రభుత్వంలో మీకు ఏం జరిగింది?
ఏం చేయలే. ఒక రేషన్ కార్డు కూడా రాలే ఆయంలో.
ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో మీకు యాభై ఎనిమిది నెలల్లో ఎలా ఉంది ప్రభుత్వం?
బాగానే ఉంది, జగనన్న పాలన సూపర్గా ఉంది.
వాలంటీర్ వ్యవస్థ కానీ
అంతా బాగానే ఉంది.
అంటే మీకు ఏం లబ్ధి పొందారు వైసీపీ నుంచి?
అది చాలదా మనకి, ఇల్లు స్థలం ఒకటి వస్తుంది, అమ్మకి ఆరోగ్యం, అది అంతకన్నా ఆరోగ్యం కదా నేను. ఆ కార్డు లేకపోతే మా అమ్మ ఉండేది కదా.
కార్డు ఉండటం వల్ల మొత్తం ఫ్రీ జరిగిందా?
ఫ్రీగానే జరిగింది. మాత్రం నారాయణ
ఎక్కడ చేర్పించారు మేము? నారాయణ. ఎంత అయింది ఖర్చు?
ఫస్ట్ చేయించిన దానికైతే మూడు లక్షలు దాకా అయింది. ఇప్పుడు మొన్న చేయించింది లక్ష రూపాయలు.
మొత్తం గవర్నమెంట్
మొత్తం గవర్నమెంట్,
మీదేం కట్టాల?
ఏం కట్టలు
ఆపరేషన్ చేయించిన తర్వాత ఉండటానికి కానీ ఫుడ్ మాత్రం
మొత్తం వేసారు. మొత్తం మళ్ళీ అకౌంట్లో కూడా అమౌంట్ వేసారు.
అకౌంట్లో డబ్బులు ఎంత వేశారు?
మాత్రలకు వేసారు, ఒక ఐదు వేలు దాకా వేసారు.
ఐదు వేలు వేశారు. ఇంటికి వెళ్ళేదాకా మొత్తం వాళ్ళే చూసుకున్నారు.
మొత్తం చూసుకున్నారు.
ఈసారి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో
జగన్ అన్నే సీఎం కావాలని కోరుకుంటున్నాను.
జగన్ సీఎం కావాలనుకున్నాను.
జగన్ అన్న. ఎందుకని జగన్ అన్న?
మా కష్టాన్ని ఆయన మంచి షెడ్యూల్ చేస్తున్నాడు కాబట్టి ప్రతిఫలం అతనే.
ఏం చేశారు మీకు?
ఏం చేశాడంటే పింఛన్ ఇస్తున్నాడు, మంచి మంచి లోన్లు అవకాశాన్ని కల్పిస్తున్నాడు.
మరి ఏం చేయట్లేదని విమర్శిస్తున్నారు కదా టీడీపీ వాళ్ళు.
ఎవరు అంటే నాకు అవసరమా? నా గొప్పదనం నేను చెప్పుకోవాలి.
మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది,
ఎంత వస్తుంది?
రెండు మూడు వేలు వస్తుంది.
మూడు వేలు. టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
నేను అప్పుడు తీసుకోవాలా,
ఎందుకు?
అప్పుడు నాకు వయసు లేదు కదా.
వయసు లేదు.
ఆ రెండు వేలు
ఓకే. మీ పిల్లలు ఉన్నారా?
అన్నారు,
వాళ్ళు ఏమైనా చదువుకుంటున్నారా?
చదువుకున్నారు,
వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందా?
వస్తుంది.
ఈసారి ఎవరు రావాలనుకుంటున్నారు?
నాకు జగనన్న రావాలి.
ఎందుకమ్మా?
నాకు అన్ని కూడా సహాయం పొందుతున్నాడు నాయన.
ఏం అందిస్తున్నారు సహాయం?
నాయన పింఛన్ ఇచ్చాడు నాకు. మరీ బిడ్డలుంటే ఆ బిడ్డలకు కూడా కొద్దిగా సహాయం చేస్తున్నారయ్యా. ఏం పర్వాలేదు. మళ్ళీ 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 జగన్ అన్న రావాలా. ఆ జగనన్నే రావాలా.
జగనన్నే ఎందుకంటారు?
జగనన్న వస్తేనే మాకు అన్ని కూడా కార్యక్రమాలు జరుగుతాయి నాయన. బాధలు కానీ కష్టాలు కానీ అన్ని పోతాయి నాయన. ప్రతి ఒక్కటి ఏదైనా కావాల్సినవి కూడా అన్ని కూడా చేస్తున్నారు నాయన. చేసిన మధ్యన వాళ్ళు మాత్రం చేయట్లేదు అని చెప్పి వాళ్ళు ఎన్నెన్నో చెప్తున్నారు నాయన. ఏదన్నా మాట్లాడితే మిమ్మల్ని చూడండి, అది చేస్తాం ఇది చేస్తాము అని చెప్పి పక్క పక్కనే బెదిరిస్తారు అయ్యా మమ్మల్ని. ఏం చేస్తావు నాయన, ఆ ఇల్లు కూడా లేదు నాయన, ఇల్లు కూడా కొద్దిగా చేయమని నాయన కూడా చెప్తున్నాను. ఆ
టీడీపీ ప్రభుత్వంలో వచ్చిందా మీకు
టీడీపీ ప్రభుత్వంలో రాలేదు నాయన, నాకేమి ఇలా వాకిలు కూడా రాలేదు, ఇల్లు ఇల్లు లేదు, ఏమి ఇలా నాకు సర్ర అంటది, ఏమి ఇలా నాకేమి ఇలా.
పింఛను? ఏమీ లేదు.
ఈ ప్రభుత్వంలో పింఛన్ ఇచ్చారు, ఏదో ఆరు అంకణాలు స్థలం ఇచ్చాడు, కానీ ఇంకా కట్టలేదు, కడతాను అన్నారు.
ఇప్పుడు ఇచ్చారా?
అంతే. నా పేరు దాస రమణమ్మ, నా భర్త పేరు విజయ్ కుమార్.
ఉమ్. మీ పిల్లలు ఉన్నారా?
ఉండారు నాయన, ఒక ఆడపిల్ల మగ పిల్లోడు.
ఆ, చదువుకుంటున్నారా వాళ్ళు?
ఏమో ఏం చదవలేదు నేను, ఒక ఐదు ఆరు చదువుకునే వాళ్ళే.
ఉమ్. ఉమ్.
అబద్ధం ఎందుకు చెప్పాలి, భేదాలు నిరుపేదలమి.
ఉమ్. ఉమ్.
అది కూడా సహాయం చేయండి నాయన.
ఉమ్.
పింఛను వస్తుంది నాయన, నాకు మూడు వేలు పింఛను వస్తుంది.
ఎంత వస్తుంది పింఛను?
మళ్ళీ కానీ గెలిస్తే నాలుగు వేలు ఇస్తాడు ఆయన.
టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు?
అయ్యా ఎంత ఇచ్చారు నాయన? రెండు వందల యాభై, రెండు వందలు
ఆ, ఆ. ఇప్పుడు?
ముసుగు కొట్టేసేటప్పుడు.
ఆ,
ఇప్పుడు నాయన ఇచ్చాడు, తింటున్నాం, తినలేదు అనకూడదు నాయన.
ఆ, ఆ. మీ ఇంటికి తెచ్చిస్తున్నారా పింఛను?
ఇంటికి తెచ్చిస్తున్నాడు ఆయన, ఢిల్లీకి తెచ్చిస్తున్నాడు. ఇంటికి వచ్చి నాలుగు గంటలుగా తెచ్చిస్తున్నాడు.
మరి టీడీపీ ప్రభుత్వంలో, ఆ ప్రభుత్వంలో
ఆ ప్రభుత్వంలో తేలే క్యూలో ఉన్నాం, ఎట్టా క్యూలో ఓ నాయన సాయంత్రం దాకా ఉండేది, పొద్దున మొదలు చేసి సాయంత్రం దాకా అన్నం కూడా లేకుండా బడిల్లో, ఖాళీ బడిల్లో, బూజు పట్టిన బడిల్లో ఉందో నాయన.
ఆ. ఎంతసేపు నుంచి ఉన్నారు? ఆ, మరి ఇప్పుడు వాలంటీర్లు ఎన్నింటికి తెచ్చిస్తున్నారు డబ్బులు?
నాలుగు గంటలకు తెల్లారి నాలుగు గంటలకు తెచ్చిచ్చేస్తున్నాడు ఆయన.
ఆ, మరి వాలంటీర్ సంస్థ బాగా పనిచేయట్లేదు అంటున్నారు కదా.
తీసుకో చేస్తున్నారు నాయన, చేయలేదని చెప్తాం. మా ఢిల్లీ బాగా చేస్తున్నాడు.
ఆ, ఆ,
ఏదన్నా కానీ చెప్పినా కూడా మాకు అబ్బాయి పరిగిస్తా వస్తాడు, సహాయ సహాయం చేస్తున్నాడు.
ఆ.
చేయలేదని మనం చెప్పకూడదు.
సచివాలయం వ్యవస్థ మరి?
సచివాలయం బ్రహ్మాండంగా ఉంది నాయన. ఇప్పుడు నాయన సచివాలయం ఉంటేనే మాకు మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్,
సచివాలయంగా తీసేసాము చచ్చిపోతాం మేము. సచివాలయం మూసేసారు అనుకో చచ్చిపోతాం మేము.
ఉమ్.
అది
సచివాలయం కూడా బాగా పనిచేస్తుంది.
సచివాలయం సార్లు కూడా మంచి వాళ్ళు చెప్తున్నారు, అన్ని కూడా చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అది ఇంకా ఉండంగా ఉండంగా ఇంకేదన్నా ప్రభుత్వం వచ్చిందంటే ఇంకొంటామో ఉండమో ఎట్టపోతామో తెలియదు.
ఉమ్, ఉమ్.
అది
మళ్ళీ జగనే కావాలంటారా?
మళ్ళీ జగనన్నే కావాలయ్యా.
Please subscribe dot news.